KBR news కి స్వాగతం.
ఎమ్మెల్యే గారి క్యాంపు కార్యాలయం దగ్గర నిర్వహించినటువంటి పీజీఆర్ఎస్ ప్రజా దర్బార్లో స్థానికంగా ఉండేటువంటి స్థానికంగా ఉండేటువంటి ప్రజలు కొంతమంది మూడు వందల పద్నాలుగు సర్వే నెంబర్లో కబ్జా జరిగిందని, మాకు ఇబ్బందులు అవుతున్నాయని కొంతమంది ప్రజలు ఎమ్మెల్యే గారికి ఫిర్యాదు చేయగా, ఏదైతే పబ్లిక్ గ్రీవెన్స్ రీడ్రెసల్ స్కీమ్ ఉందో దాని ద్వారా, సిస్టమ్ ద్వారా మేము ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడికి వస్తే సాక్షాత్తు ఎవరైతే కబ్జాకు పాల్పడి ఉన్నారో రామకృష్ణారెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీ మన కళ్ళెదురుగానే ఉన్నాడు. వేరే వాళ్ళు చెప్పింది కూడా వినాల్సినటువంటి పరిస్థితి లేదు, కళ్ళెదురుగా ఆడ కనపడతా ఉన్నాడు. ఆడ కూడా చూడండి ఒకసారి. ఇప్పుడు మనం సాక్షాత్తు ఒక వ్యక్తి, వాళ్ళ అనుచరుడో మరి ఎవరో తెలీదు, మీ ఎదురుగానే పబ్లిక్గా, పోలీసులు ఎదురుగా, పబ్లిక్గా విలేకరులు ఎదురుగా మా మీద దౌర్జన్యం చేసేటువంటి ప్రయత్నం చేసినాడు. తీరా నీకు సంబంధం ఉందా అంటే నేను అమ్మినాను అంటాడు. అమ్మిన వ్యక్తికి ఏం సంబంధం? వాళ్ళు రావాలి కదా, ఎవరైతే ఓనర్లు ఉన్నారో వాళ్ళు రావాలి. ఇప్పుడు మేము విన్నాం ప్రదీప్ రెడ్డి గారి హస్తం ఉంది అని విన్నాం, కానీ సాక్షాత్తు ఆయన వచ్చి నిరూపించుకున్నాడు ప్రదీప్ రెడ్డికి అమ్మినామని. అయితే దీని యొక్క ఒకసారి డీటెయిల్స్ చూసినట్టయితే గతంలో మూడు వందల పద్నాలుగు సర్వే నెంబర్కి సంబంధించినటువంటి డి పట్టాలను ప్రజలకు ఇచ్చినారు, అవి ట్రాన్స్ఫర్ అవుతూ వచ్చినాయి. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం ముందు ఫ్రీహోల్డ్ సిస్టమ్ ద్వారా వాటిని ట్రాన్స్ఫర్ చేసేటువంటి పద్ధతి ఉండింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత హోల్డ్ చేసినారు, వీటన్నిటి కూడా ట్రాన్స్ఫర్ చేసేటువంటి పరిస్థితి లేదు. ఇది రస్తా పోరంబోకు, పూర్తిగా ఇది కబ్జా, పూర్తిగా ఇది ఆక్రమణ. మీరు కల్లారా చూడండి, ప్లాట్లు వేసినారు, కాలువలు కట్టించినారు, ఎటువంటి అనుమతులు లేకుండా, ఎటువంటి ప్రభుత్వ అనుమతులు లేకుండా ప్లాట్లు వేసి కాలువలు కట్టించి గరుసుతోటి రోడ్లు వేసేటువంటి ప్రయత్నం ఇక్కడ జరుగుతూ ఉంది. మాట్లాడడానికి వస్తే ఎదురుదాడి చేసేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. కాబట్టి అధికారులకు వెంటనే మేము చెప్పేది ఏంటంటే దీన్ని ఆపేసి విచారణ చేసి కబ్జా అని తేలితే అది ప్రదీప్ రెడ్డి అయినా, వైఎస్ఆర్ పార్టీకి సంబంధించినటువంటి రామకృష్ణారెడ్డి అయినా, బాలనారెడ్డి వాళ్ళ అన్న కొడుక అన్న కొడుకు లేదా సాయిప్రసాద్ రెడ్డి అన్న కొడుకు, ఆయన ప్రదీప్ రెడ్డి గారైనా, ఈయన వై మన రామకృష్ణారెడ్డి గారైనా, ఎవరైనా సరే తప్పు చేసినారు అని విచారణలు తేలితే వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ వైపు నుంచి డిమాండ్ చేస్తున్నాం. ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఏదైతే త్రీ ఫిఫ్టీ టూ సర్వే నెంబర్లో ఇబ్బంది పడినటువంటి సందర్భాలు మనం చూసినాం, దాన్ని రెడ్ మార్క్ పెట్టడము, ప్లాట్లు అమాయక ప్రజలు కొంటే దాన్ని మళ్ళీ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి ఇబ్బంది పడ్డము, సేమ్ అదే మూడు వందల పద్నాలుగులో రిపీట్ అవుతుంది. Three fifty two survey number ఆదోనికి అక్రమాల్లో అన్న అయితే, త్రీ ఫోర్టీన్ సర్వే నెంబర్ ఇదే ఆదోనికి అక్రమాల్లో తమ్ముడు లాంటిది. Three fifty two equal to three fourteen అనేటువంటి పరిస్థితి ఆదోనిలో నెలకొనింది. కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండండి. వీళ్ళు ఈ దగాకోరులైనటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసేటువంటి మ్యాజిక్లకు పడిపోవద్దండి, వాళ్ళు చేసేటువంటి కుట్రలకు లోను కావద్దండి, అనవసరంగా అమాయకమైన ప్రజలు బలి పశువులు కావద్దండి. నిజానిజాలు తెలుసుకొని ఇక్కడ ఎవరూ ప్లాట్లు కొనకుండా ఆగండి. ఎవరైనా డబ్బులు ఇచ్చింటే వెనక్కి తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. మేము కూడా అధికారులకు ఒత్తిడి చేస్తాము. దీన్ని వెంటనే నిలిపేసేందుకు అధికారుల మీద తీవ్రమైన ఒత్తిడి తీసుకురావడమో లేకపోతే వాళ్ళకు వినతి పత్రాలు ఇవ్వడమో లాంటివి చేస్తాం. Aduru Vijayakrishna, market yard vice chairman. నీ పేరేం పేరు?
వీరేష్.
వీరేష్. ఏంటి నీ సమస్య ఏంటి? ఎందుకు వచ్చినావు ఇక్కడికి?
ఇది మాదే, ఇది భూమి.
ఇదా?
ఆ, వీళ్ళు ఏం చేసినారంటే, వైసీపీ గవర్నమెంట్ రామకృష్ణారెడ్డి వాళ్ళు ఏం చేసినారంటే, గత ప్రభుత్వం ఉన్నప్పుడు మొత్తం కబ్జా చేసినారనమాట.
ఎవరు వీళ్ళంటే?
ఇది ఇది దీని డాక్యుమెంట్లు కూడా మా దగ్గర ఉన్నాయి. ఏం చేసినారంటే, ఎవరితోనైనా చెప్పుకోండి, ఏమైనా చేసుకోండి, ఎవరినైనా తీసుకోరండి, మాదేది, ఎవరినైనా తీసుకో. రెడ్డి దగ్గరికి, సాయిప్రసాద్ రెడ్డి దగ్గరికి పోతే ఇది మాదే వై, మీరు ఎట్లా వస్తారు అది ఇది అని చెప్తే, ఇది ఎస్సీ వాళ్ళ భూమి, మా భూమి కదా సార్, ఇది మాది కదా అంటే, ఇల్లీగల్గా మేము సంపాదించుకున్నాము, మీరు ఏమి చేసుకుంటారో చేసుకోబోండి అది ఇది అని చెప్తున్నారు.
ఈ రకమైన దౌర్జన్యాలు సాక్షాత్తు విలేకరుల ముందు, పోలీసుల ముందు, ఒక అధికార పార్టీలో ఉండే మా మీదనే ఇన్ని దౌర్జన్యాలు చేస్తే సామాన్యమైన ప్రజల జోలికి ఎందుకు పోరు? మీరు ఆలోచన చేయాలి, ప్రజలు కూడా ఆలోచన చేయాలి. ఇటువంటి అమాయకులమైనటువంటి వ్యక్తుల దగ్గర మోసం చేయడము, మాయమాటలు చెప్పడము, నీ ఇష్టం వచ్చినా నీ దిక్కున్న చోట చెప్పుకోమని చెప్పడము, ఇవన్నీ కూడా ప్రజలందరూ గమనించండి. ఈ సందర్భంగా ఇంకొక అప్పీల్ చేస్తా ఉన్నా ప్ర గవర్నమెంట్కు, ఈ ప్రభు ఈ ప్రభుత్వ భూమిని వెంటనే హ్యాండ్ ఓవర్ చేసుకొని పేదలైన దళిత సోదరులకు పట్టాలు చేసి ఇవ్వాలని నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను కోరుతా ఉన్నాను. లేదు అంటే అయినా ఎవరైతే దళిత ప్రజలు ఉన్నారో ఆ ప్రజల కోసం ఏదైనా కమ్యూనిటీ హాల్ లాంటిది ఏదైనా ఏర్పాటు చేస్తే బాగుంటుందని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను గవర్నమెంట్ని.